మనం గత ఐదు సంవత్సరాలు వైసీపీ పాలన చూసాము. ఇప్పుడు ప్రస్తుతం ఒక సంవత్సర కాలంగా TDP కూటమి ప్రభుత్వం చూస్తున్నాము. అసలు ఈ రెండిట్లో ఏది బాగుందంటారు?
ఇప్పుడు గతంలో ఐదు సంవత్సరాల పాలన చూసిన తర్వాత ఇవాళ మనం కూటమి పాలన ఇవాళ చంద్రబాబు గారు గాని, లోకేష్ గారు గాని, PawanKalyan గారు వీళ్ళందరూ కలిసినప్పుడు ఇవాళ అన్ని ప్రతిదీ ఆ దానితో పోల్చుకుంటే ఇది బెటర్‌గానే ఉందండి. దాంట్లో ఏం డౌట్ ఏమి లేదు. ఏ విషయంలో గాని ప గత రోజుల్లో మందులో గానీ, దాంట్లో గానీ అన్ని డిజిటల్ పేమెంట్లు లేకోకుండా క్యాష్ అండ్ క్యారీ అని పెట్టి దాన్ని మద్యం కుంభకోణం అని, అదని, ఇదని ఇవాళ రెడ్ హ్యాండెడ్‌గా ప్రతి చోట పదకొండు కోట్ల రూపాయలు దొరికి ఇలాంటియన్నీ ఇది మాకు మద్యం కుంభకోణం ఏం లేదు, ఏమి లేదు అని చెప్పేసి చేసుకుంటా వచ్చి ఇవాళ పక్కాగా చూస్తే అన్నీ ఆధారాలతో సహా కనిపిస్తుంది. వాళ్ళ ప్రతిదీ వాళ్ళ మందు దాంట్లో డిజిటల్ పేమెంట్లు వచ్చేసేసి అప్పటికిను ఇప్పటికి ఆ రోజు బ్రాండ్‌లకు గానీ, ఈ రోజు బ్రాండ్‌లకు గానీ వేరియేషను, వ్యత్యాసం అన్నీ బావుండి వాళ్ళ తాగే ప్రతి ఒక్కడు ఆరోగ్యంగాను కొంచెం బావుంది అనే ఉద్దేశంలో హండ్రెడ్ పర్సెంట్ ఉందండి దాంట్లో.